ఇదిగో కెమెరామెనా, ఎందుకు మధ్యలో నువ్వు?
లైట్ బాయ్ అండి.
వారిని దుంపదగ వాడు లైట్ బాయ్ అని నీకు తెలుసు, నాకు తెలుసు, జనానికి ఏం తెలుసు అంట. ఇదిగో ఫిలిం డబ్బా ఎంత వరకు కెమెరా ఆపొద్దు. కానీ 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 నువ్వు కానీ నువ్వు ఎత్తుకో కబడ్డీ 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 కొట్టాలా?
కబడ్డీ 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 కబడ్డీ
అదే అదే
కబడ్డీ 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 కబడ్డీ.
మన సినిమాల్లో యాక్టింగ్ ఇంత సులువుగా ఉంటుందో నాకు తెలియదు. లేకపోతే చిన్నప్పుడే వచ్చేసి సూపర్ స్టారా మెగాస్టారా? మెగాస్టార్ చిరంజీవినే డామినేట్ చేసేది.
నాకు ఇప్పుడు భలే ఆనందంగా ఉంది. మనందరం కలిసి నెలకు కనీసం 4 సినిమాలను నటించాల.
ఇదిగో ప్రొడ్యూసర్ గారు, నాకు తెలియక అడుగుతాను, సినిమా మొదలైనప్పటి నుంచి యాక్షన్ నువ్వే చెప్పిస్తున్నావు, కట్టు నువ్వే చెప్పిస్తున్నావు, ఇక డైరెక్టర్ గా నేనెందుకయ్యా?
సినిమాకి డైరెక్టర్ గా నీ పేరు ఇస్తాను, స్టార్ట్ కట్టు వచ్చే పిక్చర్లు చెబుతున్నారు, సరేనా?
అబ్బో, ఇలాంటి సౌకర్యం కూడా ఒకటి ఉందా? కొబ్బరికాయ గుమ్మడికాయ ఒకేసారి కొడతారేందయ్యా?
పొద్దున కొబ్బరికాయ కొట్టడం మర్చిపోయావులే. సినిమా మొదలు పెట్టేటప్పుడు కొబ్బరికాయ, అయిపోయిన తర్వాత గుమ్మడికాయ కొట్టడం సినిమా వాళ్ళ ఆచారం. ఒక రోజులో అయిపోయే సినిమా కదా అని చెప్పి రెండు ఒకసారి కలిపి కొట్టారు. అంటే సినిమా అయిపోయింది అనమాట షూటింగ్. నేనుగా చెప్పేది ఆయన చెబుతాడులే.
ఆగండి ఆగండి గురువు గారే, మీరు సినిమా మొదలెట్టిన దగ్గర నుండి చూస్తున్నాను, సిగరెట్ పీల్చడమే కనిపిస్తుంది కానీ పొగరావడం కనపడటం లేదు.
వెలిగితే
అమ్మో, వీడు మామూలు.
మీరు హోటల్ రూమ్ పోయి రెస్ట్ తీసుకోండి. వారం రోజుల్లో ఫస్ట్ కాపీ వచ్చింది. దాన్ని ప్రముఖ నిర్మాత కళ్యాణ్ గారి చేత పంపిద్దాం. తర్వాత డబ్బులు.
అయితే మేము ముగ్గురు మా రూమ్కి వెళ్ళిపోతాం.
నేను ఒక మాట చెప్పేదా, మీరు నలుగురు ఒకే రూమ్కి వెళ్ళిపోండి.
సత్యం గారు, నా ఫ్యూచర్ తలుచుకుంటే నా మీద నాకే జాలేస్తుంది.
మౌనిక, ఒకసారి వచ్చిపోయిన పీడకల గురించి ఎందుకలా ఆలోచించి బాధపడతావు? కాయలున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు. టేక్ it easy, మేమంతా నీకోసం ఉన్నాం.
అనుకున్న లక్ష్యం చేరుతానన్న నమ్మకం లేదు. కన్న తల్లి చిన్నప్పుడే దూరం అయింది. నాన్న మాటల్ని కాదని వచ్చినందుకు నాకు తగిన శాస్తే జరిగింది.
సినీ ఫీల్డ్లో మనోజ్ లాంటి ఒక చీటర్ ఉన్నాడని అందరినీ అనుమానించడం మంచిది కాదు.
హీరోయిన్ అవుదామన్న కసితో ఆ మనోజ్ని భరించాను. సర్వస్వం కోల్పోయాను. ఆ అవకాశం ఇప్పుడు లేదు.
ప్రపంచంలో ఉన్న లక్షలాది మంది సినీ నిర్మాతల్లో ఆఫ్టర్ ఆల్ ఆ మనోజ్ గాడొకడు.
నువ్వు ధైర్యంతో పోరాడి పట్టుదలతో సాధిస్తే తప్పక హీరోయిన్ అవుతావు.
పతనమైన నేను చివరికి ఏ మధ్యలో చేరాల్సి వస్తుందో అర్థం కావట్లేదు.
మౌనిక, ఇప్పుడు తీస్తున్న ప్రత్యూష సినిమాలో నువ్వే హీరోయిన్వి.
సార్, ఆల్రెడీ కొంత షూటింగ్ జరిగింది కదా.
పర్వాలేదు, మళ్ళీ రీషూట్ చేస్తాను. నువ్వు మనోజ్ చేతిలో మోసపోయిన దానికంటే నా రీషూట్ ఖర్చు గానీ నా శ్రమ గానీ ఎక్కువేం కాదు.
భవానీ బాధపడుతుంది, పైగా దీనివల్ల మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లం వస్తుంది.
లేదు, భవానికి నేను నచ్చ చెప్తాను. ఆమెకు చాలా ఆఫర్స్ కూడా వస్తున్నాయి. ప్రత్యూష సినిమా తప్పకుండా హిట్ అవుతుంది, అది నా నమ్మకం.
సార్, నా కోసం మీరు రిస్క్ తీసుకోవద్దు సార్, ప్లీజ్.
ఇక నువ్వేం మాట్లాడకు. ప్రత్యూష సినిమాలో నువ్వే కథానాయకివి. ఇది నా ఫైనల్ డెసిషన్.
నమస్తే సార్.
నమస్తే. ఏంటా న్యూసెన్స్?
శవాన్ని పోస్ట్ మార్టం చేయమంటున్నారు సార్, లేకపోతే శవాన్ని తీరండి సార్.
ఈవిడేమన్నా ప్రైమ్ మినిస్టరా? After all cinema actor. Dead body తీసేయండి.
ఒక వర్ధమాన నటికి న్యాయం చెయ్యమని అందరూ పోరాటం చేస్తుంటే ఆఫ్టర్ ఆల్ న్యూసెన్స్ అని మాట్లాడతావా?
మంత్రి గారికి చెప్పి 10 లక్షలు నష్టపరిహారం ఇప్పిస్తా. బాడీని తీసేయండి.
ఈ మంత్రుల కొడుకులు, జడ్జీల కొడుకులు, ఎస్పీల కొడుకులు కలిస్తేనే తను శవంగా మారింది.
అయితే ముఖ్యమంత్రి చెప్పి ఆ కుటుంబానికి నష్టపరిహారం ఇప్పిస్తాను.
పాముకు వెన్నుపోటు పొడిచి, ప్రజలకు పన్నుపోటు పొడిచి దున్నపోతులా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న మీ ముఖ్యమంత్రి న్యాయం చేస్తాడన్న నమ్మకం మాకు లేదు. చాలా బాగా చేసావు మౌనిక.
Thank you sir.
నీకు మంచి భవిష్యత్తు ఉంది. Congrats Mounika.
Thank you sir. ఆ మనోజ్ నన్ను మోసం చేసినా మీరు నాకు లైఫ్ ఇచ్చారు. మీకు జన్మంతా రుణపడి ఉంటాను.
Best of luck. Production, ఈ అమ్మాయి డెడ్ బాడీ క్యారెక్టర్ చేసింది, వెంటనే దిష్టి తీయండి. ఈరోజు అందరికీ ప్యాకప్.
నాకు పప్పన్నానికి పోయేస్తున్నట్టుగా ఉంది, సినిమా షూటింగ్ అన్నట్టుగా లేదు. ఆహా, ఇంకేంటి సంగతులు? సరే చెప్పు చెప్పు చెప్పు.
ఏంటండి ఇదే ఈ సినిమా ఏంటి ఇలా తీశారండి?
మరి అంతే తీస్తారు సినిమా.
ఏంటంటే సినిమా, దీనికంటే మా ఊర్లో తోలుబొమ్మలాట నయం.
ఇదిగో డైరెక్టరు, ఈ సినిమా కంటే నా నాటకమే సూపరాయా. ఇది ఒక సినిమా. ఈ సినిమాలో నా పేరేసావంటే తాట తీస్తా.
వేస్తే ఓ ఇదొకటి పైగా
ఇదిగో డైరెక్టర్, అవును నాకు తెలియక అడుగుతాను, సినిమాలో నటులు ఎక్కడ కనబడి రేటయ్యా?
చెప్పు.
ఎంతసేపు క్రేన్లు, లైట్లు, లైట్ మ్యాన్లు, లైట్ బాయ్స్, ప్రొడక్షన్ బాయ్స్ ఇవే కనిపిస్తారేటయ్యా?
వారిని దుప్పదిగా శాటిలైట్ సినిమా అంటే ఎట్లనే ఉంటుంది మరి, నీకేం తెలుసు?
శాటిలైట్ సినిమా అంటే ఇలాగ ఉంటుందా? ఏట్రా డబ్బాలు పట్టుకొని ఎక్కడ బయలుదేరిపోయారు? చిన్నగా సి కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళిపోతారా? ఈ డబ్బాలు కనుక నువ్వు చూసాడంటే మీ నెత్తి మీద వేసి కొడతాడు, అందుకని ఈ నెత్తి మీద వేసి కొట్టండి. ఆ నడుపు చుట్టి 4 ఎకరాలు.
అదే మరి శాటిలైట్ సినిమా అంటే. మీరేం భయపడద్దు, బాలాజీ ల్యాబ్ కళ్యాణ్ గారు వస్తున్నారు, ఆయన అమ్మిస్తారు మొత్తం అంతే.
ఏ మంగారావు, నువ్వు చెప్పినట్టు కళ్యాణ్ కొనకపోవాలా? నా పల్నాడు దెబ్బెంట నీ అబ్బ చూపిస్తా.
అదిగో సి కళ్యాణ్ గారు వస్తున్నారు.
ఏ మంగారావు, బజ్జీలు బోండాలు అమ్మటం మానేసి సినిమా తీసావంట?
ఇది బజ్జీలు.
అవును సార్, పోయిన వారం మొదలు పెట్టాను. ఈ వారం ఫస్ట్ కాపీ వచ్చింది. ఈ వారం మీ చేత అమ్మిద్దాం అనుకుంటున్నాను.
ఎంత ఖర్చు పెట్టావంటే ఎన్ని రోజులు తీసావు?
పొద్దు పొడవక ముందు మొదలెట్టాడు సార్, పొద్దు కోక ముందు అయిపోయింది అన్నాడు.
అలాగా?
అవును సార్, కొబ్బరికాయ గుమ్మడికాయ ఒకేసారి కొట్టేశాడండి.
అదేం సినిమా మంగారావు?
శాటిలైట్ సినిమా అన్న 15 లక్షలు ఖర్చు అయింది.
అదేమిటయ్యా, నిర్మాతలు, దర్శకులు, రచయితలు అందరూ చేరి నెలల తరబడి కష్టపడి కథను తయారు చేసుకుంటారు. మంచి మంచి నటుల్ని, టెక్నీషియన్ని సెలెక్ట్ చేసుకుని కోట్లు ఖర్చు పెడతారు. మంచి మంచి సినిమాలు తీస్తారు. నీలాంటి వాళ్ళు వచ్చి ఈ రోజు ఇలాంటి పిచ్చి పిచ్చి సినిమాలు తీసి నిర్మాతల, దర్శకుల పరువు పోగొట్టద్దు మంగారావు. ఇదిగో ఈ సత్యంలాగా మంచి మెసేజ్ ఇచ్చే సినిమా తీయకపోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి చెడ్డ సినిమాలు మాత్రం తీయబాకు.
అయితే ఈ సినిమా పనికిరాదంటావా కళ్యాణన్న?
ఖచ్చితంగా పనికిరాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ కొనరు. మీ అందరికీ చెప్తున్నాను, ఇదిగో జాగ్రత్తగా వినండి. ఇలాంటి మోసగాళ్ళని మీరు నమ్మొద్దు. హాయిగా మీరు మీ ఊరెళ్ళి హ్యాపీగా బతకండి. ఇలాంటి వాళ్ళని నమ్మొద్దు. వస్తా, పద సత్యం.
ఏటీలో దెబ్బతినిచాం.
ప్రేక్షకులారా, నన్ను క్షమించండి. నేను ఇక ఇటువంటి పిచ్చి సినిమాలు జన్మలో తీయను. పిచ్చి సినిమాలు కాదు, నేను నా బజ్జీలు గారెలు అమ్ముకుంటాను తప్ప సినిమాల జోలికి పోనే పోను. ఈ శాటిలైట్ సినిమాలకు ఒక దండం, ఆ పాపారావు గాడికి 2 దండాలు.
ఆ సత్యం వాడు మన కొంప ముంచాడు రా. నా దుర్మార్గాలన్నీ వాడి సినిమాలో షూట్ చేశాడు. అవి బయటకు వస్తే మనమంతా చస్తాం రా.
అన్నా, ఎందుకంత భయం? వెళ్ళి ఆ రీల్ తీసుకొస్తే పోలే.
అరే ఈడియట్, ఆ రీళ్లు అప్పుడే మనకు దొరకకుండా ల్యాబ్లో భద్రంగా దాచాడు రా వాడు.
అయితే ఏం చేద్దాం బాస్?
నా మేనగోడలు తాన్య కూడా నా మాట వింటలేదు. ఇదంతా ఫైనాన్సర్ గాడి వల్లే జరిగింది. వాడు డబ్బు ఇవ్వకపోతే ఆ సత్యం వాడు సినిమా తీసేవాడు కాదు. అంతేకాదు, హీరో ఆకాష్ కూడా వాళ్ళకి సాయం చేస్తున్నాడు. వదిలిపెట్టకూడదు, ఎవరిని వదిలిపెట్టకూడదు. వాళ్లే కాదు, ఆ భవానీ కూడా నా సినిమాలో నటించనంది. అది నటిస్తే ఆ సేట్ చమన్లాల్ గాడు కోట్ల రూపాయలు ఇస్తా అన్నాడు. సరిపోయింది. వదలను, వాళ్ళెవరిని వదలను. అన్నా, అయితే ఏం చేద్దామన్నా? మన సినిమాలో నటించమని తాన్యాకి భవానీకి వార్నింగ్ ఇద్దాం. మరి ఆకాష్ గారి సంగతో? ఆ సినీ హీరో ఆకాష్ గాడు వాడి సినిమాలేదో వాడు చూసుకోకుండా నా లైఫ్ లో ఎంటర్ అవుతాడా? వాడిని వదలను, వాడికి లైఫ్ లేకుండా చేస్తాను.
వాళ్ళ ఫోటోల్ని వాళ్ళు పోస్టర్గా వేద్దాం, రాష్ట్రమంతా అంటిద్దాంరా. ఓహో, మీరు ఎంతమంది ఏకమైనా నన్ను ఏం చేయలేరు. కారణం ఏంటో తెలుసా? మీ చరిత్రలు ఫోటోల రూపంలో నా దగ్గర భద్రంగా ఉన్నాయి.
నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. నీకు నాతో మాట్లాడే అర్హత లేదు, నాకు టైము లేదు.
తప్పుకోను. నేను కన్నేసిన తర్వాత నాకు కావాల్సిందే మీరు నా చేతికి చిక్కాల్సిందే.
ఇంకొక మాట మాట్లాడవంటే మేము నీ చేతికి చిక్కడం కాదు, నువ్వు పోలీసుల చేతికి చిక్కుతావు.
పోలీసుల్ని పిలుస్తారా? పిలవండి. నేను జైలుకి వెళ్ళటానికైనా సిద్ధమే. కానీ మీ ఫోటోలు గోడల మీదకి ఎక్కుతాయి. అందుకు మీరు రెడీ అయినా?
నువ్వు ఎంతమంది అమ్మాయిల జీవితం నాశనం చేశావో నాకు బాగా తెలుసు. కానీ నేను అలా చేయడానికి సిద్ధంగా లేను. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో చేసుకోపో.
ఈ మనోజ్ తన కోసం మాత్రమే బతుకుతాడు. తను సుఖంగా బతకడానికి అవసరమైతే కన్న తల్లి పాలను, కట్టుకున్న దాని కన్నీళ్లను, తోడబుట్టిన దాని సౌభాగ్యం కూడా అమ్మేస్తాడు. మీరు లెక్క.
మా వెంట ఎందుకు పడుతున్నావు? అసలు నీకేం కావాలి? అసలు నీకు ఏం కావాలో చెప్పు.
ఇప్పటికి దారిలోకి వచ్చారు. మీ ఇద్దరిని పెట్టి సినిమా తీస్తానని సేట్ చమన్లాల్కి మాటిచ్చాను. అందులో మీరు నటించాలి. మీ అందాలన్నీ ఆరబోయాలి. అప్పుడు మీ ఫోటోలు మీకు ఇచ్చేస్తాను. ఇక జీవితంలో మీ జోలికి రాను.
అలాగే నేను ఈ పిక్చర్లో పని చేస్తాను. కానీ అంతకంటే ముందు నాకు ఫోటోగ్రాఫ్స్ కావాలి.
ఖచ్చితంగా ఇచ్చేస్తాను. మాట తప్పడం నా చరిత్రలోనే లేదు. నెక్స్ట్ మంత్ లో షూటింగ్ రెడీగా ఉండండి.
ఏంటి డల్గా ఉన్నా?
ఈ రోజు నేను భవానీ వస్తుంటే మా మావయ్య దారిలో మా ఇద్దరికి అడ్డు తగిలాడు.
ఓహో, ఈ చంద్రబింబం వాడిపోవడానికి ఆ రాహు కారణం అన్నమాట.
నీ కన్నీ నవ్వులాటగానే ఉంటాయి. మనోజ్ మా ఇద్దరికి చాలా సీరియస్ గా వార్నింగ్ ఇచ్చాడు. తన సినిమాలో నటించకపోతే మా బతుకులు బజార్ తీడుస్తాడట.
మీరిద్దరూ ఆ మనోజ్ గారి సినిమాలో నటించడానికి ఒప్పుకోండి. కాకపోతే డమ్మీ రివాల్వర్కి బదులు ఒరిజినల్ రివాల్వర్ వాడండి.
అంటే వాడిని చంపాలనా?
తప్పదు తాన్యా. గ్లామర్ పేరుతో కళామ తల్లి కళ్లల్లో రక్తం చిందిస్తున్న ఇలాంటి దుర్మార్గుల్ని అంతం చేయకపోతే సమాజం మనల్ని క్షమించదు.
నిజమే సత్యం గారు, శైలజ లాంటి వాళ్ళు బలైపోకుండా ఉండాలంటే ఇలాంటి వాళ్ళు బతకూడదు. ఓకే సత్యం గారు.
తాన్యా, మనోజ్ ఓ షూటింగ్ లో ఎమ్మెల్యేని కాల్చి ఇలానే కేసు లేకుండా బయటపడ్డానని చెప్పుకుంటున్నాడు. అది నిజం చేద్దాం.
మీరు ఊ అనాలే కానీ మేము నిప్పుల్లో దూకడానికైనా సిద్ధం. ఏం చేయాలో చెప్పండి.
నా మాట వినండి తాన్యా, నేను అన్ని ఆలోచించే చెప్తున్నాను. ఏది ఏమైనా సరే వాడి సినిమాలో మీరు నటిస్తున్నారు అంతే.
అలాగే సత్యం గారు.
అన్నా, ఆకాశ్ అన్నా, అన్నా, మేమంతా నీ ఫ్యాన్స్ అన్నా.
ఆకాశ్ అన్న నమస్తే అన్న. సినిమాలు చాలా చూసినామన్నా,
మేమంతా నిన్ను చూడడానికి వచ్చామన్నా.
నువ్వు మస్తుగా చేస్తున్నావన్నా,
అన్నా, సినిమాలో నీ యాక్టింగ్ చూస్తుంటే అదృష్టన్నా. ఏం యాక్టింగ్ చేస్తావన్నా? లేవండి అన్న, లేవండి అన్నా.
నువ్వంటే ప్రాణం అన్నా.
అన్నా అన్నా, నువ్వంటే భలే ఇష్టమన్నా మాకు అందరికీ.
ఏంట్రా కొడుకుని.
చూసుకోండి మేడం.
అలాగే సార్. ఓకే సార్, అలాగే.
Ready, take, sound, camera.
నేను అన్యాయానికి ప్రతినిధిని, అక్రమానికి అధిపతిని, నేర సామ్రాజ్యానికి చక్రవర్తిని. నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు.
లక్షలాది మంది ప్రాణాలు తీసిన హిట్లర్ ముసోలిని కంటే గొప్పవాడివా? వాళ్లే దిక్కులేని చావు చచ్చారు, నువ్వొక లెక్క.
ఏయ్, నీ డ్రామాలు నాకు బాగా తెలుసు. రేయ్ రేయ్, చూస్తారేంట్రా? తీసుకెళ్ళండి.
వదలండి, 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 వదలండిరా.
ఇవన్నీ చిన్నప్పుడే చేశాను. వీళ్ళని నిజంగా రేప్ చేసి చంపుతా. లైఫ్ తీయండిరా. ఇంకా చూస్తారేంట్రా? ఏం చేయండి? బాంబులేంట్రా?
నాకేం కాలేదు, నాకేం కాలేదు. చచ్చాడ్రా బాబాయ్.
ఏయ్, నువ్వు కూడా వచ్చావా? రేయ్ సత్యం, నీ చరిత్ర ఈ రోజుతో క్లోజ్. నిన్ను ఊరికే వదలనా. దేవుణ్ణి తలుచుకో. 1 2 3.
ఆఖరికి నువ్వు కుక్క చావు చచ్చావు కదా మనోజ్. నీలాంటి వాళ్ళకి ఇదే తగిన శాస్తి.
నిజంగా మంచి పని చేశావు భవానీ. ఇలాంటి దుర్మార్గుని చంపి కళామ తల్లికి ఎంతో సేవ చేశావు. చట్టంతో పోరాడైనా సరే నీకు శిక్ష పడకుండా కాపాడుకుంటావమ్మా.
సత్యం గారు చెప్పింది నిజం. మా డ్యూటీ మేము చేస్తున్నాం. కానిస్టేబుల్ పదమ్మా. ఉంటా సత్యం గారు.
Thank you సత్యం గారు, మీలాంటి మంచివాడు ఈ ప్రపంచానికి చాలా అవసరం.
తాన్యా, నీ ప్రేమ అనురాగం ఉంటే ఈ ప్రపంచంలో ఏదైనా సాధిస్తాను. Thank you.